నమస్తే, welcome to JPTV news. నేను కోమలి. ముందుగా హెడ్లైన్స్. 13వ వార్డులో మహాకూటమి ఇంటింటి ప్రచారం. ప్రమాదానికి నిలయంగా మారిన వనపర్తి జిల్లా కేంద్రంలోని రహదారులు. వనపర్తి జిల్లా కేంద్రంలో రాజీవ్ చౌక్ నందు విద్యార్థుల ధర్నా. వనపర్తి నియోజకవర్గంలో కెసిఆర్ ప్రజా ఆశీర్వాద సభ. మహబూబ్ నగర్కు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రాక. వనపర్తి జిల్లా కేంద్రంలోని 13వ వార్డులో వనపర్తి నియోజకవర్గ మహాకూటమి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జిల్లెల చిన్నారెడ్డికి మద్దతుగా ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ ప్రచారంలో నందిమల్ల అశోక్, శంకర్ ప్రసాద్, జడ్పీటీసీ వెంకటయ్య, డి రాములు తదితర కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
చిన్నరావుల నాయకత్వం, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. జై మహాకూటమి.
ఈ తెలంగాణ రాష్ట్రంలో కుటుంబ పాలనకు, అరాచకాల పాలనకు, నియంత్రణ పాలనకు మరియు 4.5 కోట్ల మంది ప్రజలకు మధ్య నడుస్తున్న ఎన్నికలు ఇవి. ఇవాళ ఇచ్చిన హామీలను నెరవేర్చలేక 9 నెలల ముందు ప్రభుత్వాన్ని కింద తోసినటువంటి వ్యక్తి, ఈ ప్రజలను మోసం చేసి 9 నెలల ముందు ముందస్తుకు వచ్చినటువంటి కేసీఆర్ కు నేను మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను ఏవి కూడా నెరవేర్చకుండా ఇవాళ తగుదనమ్మా అంటూ మళ్ళీ కొత్త హామీలు తీసుకొని ఇవాళ వస్తున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ఖచ్చితంగా ప్రజాఫ్రంట్ను గెలిపిస్తే 4 పార్టీలు ఏకమై ఇవాళ నియంత్రణ పాలనకు, దొరల పాలనకు, అరాచక పాలనకు, అవినీతి పాలనకు వ్యతిరేకంగా ఇవాళ ప్రజాఫ్రంట్ ఏర్పడింది. ఆ ప్రజాఫ్రంట్ అభ్యర్థిగా ఇవాళ చిన్నారెడ్డి గారిని, నీతిపరుడు, అంగు ఆర్భాటం లేని నిజాయితీపరుడు, మచ్చలేని నాయకుడు చిన్నారెడ్డి గారిని ఇవాళ వనపర్తి అభ్యర్థిగా గెలిపించాలని మేము అందరం కూడా ఇక్కడ ప్రజలను కోరడానికి 15వ వార్డుకు వచ్చాం. అదే ప్రజాఫ్రంట్ను గెలిపిస్తే ఇవాళ ఒకే సంవత్సరంలో 1,00,000 ఉద్యోగాలు ప్రకటిస్తాం ఒక సంవత్సరం లోపలే. అదేవిధంగా మహిళలకు కూడా 6 సిలిండర్లు సంవత్సరానికి ఫ్రీగా ఇస్తాం. అదేవిధంగా అమరవీరుల కుటుంబాలకు ఒక్కొక్క కుటుంబానికి 10 లక్షలు, వాళ్ళ ఇంట్లో ఒక ఉద్యోగము ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రైతులకు కూడా 2 లక్షల రూపాయలు ఏకకాలంలో రుణమాఫీ చేయాలని నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ఇల్లు కట్టుకోవడానికి ఎవరికైనా సొంత స్థలం ఉంటే 5 లక్షల రూపాయలు, అదేవిధంగా వాళ్ళు ఒకవేళ పాత ఇందిరమ్మ ఇంట్లో కూడా ఏమైనా పెండింగ్ ఉంటే దానికి సంబంధించి కూడా ఒక ఇంటి కోసం నిర్మించుకోవడానికి 1,50,000 రూపాయలు. ఈ విధంగా ఉద్యోగులకు, నిరుద్యోగులకు అందరికీ కూడా అన్ని సంక్షేమ కార్యక్రమాలు వాళ్ళు చేపట్టడానికి ప్రజాఫ్రంట్ ముందుకు వస్తుంది. కాబట్టి ప్రజాఫ్రంట్ అభ్యర్థి చిన్నారెడ్డి గారిని దీవించాలని ఈ సందర్భంగా కోరుతూ ఈ మెట్పల్లి వాసులందరూ కూడా మూకుమ్మడిగా హస్తం గుర్తుకు ఓటు వేసి చిన్నారెడ్డిని గెలిపించాలని కోరుతా ఉన్నాను.
వనపర్తి జిల్లా కేంద్రంలోని పలు ప్రధాన రహదారులు ప్రమాదంగా మారాయి. అందులో భాగంగానే వనపర్తి జిల్లా కేంద్రంలోని వీకేర్ హాస్పిటల్ పక్కన గల రహదారి మీదుగా భారీ వాహనాలు వెళ్ళగా రోడ్డు కృంగిపోవడం జరిగింది. వనపర్తి జిల్లా కేంద్రంలో గల రాజీవ్ చౌక్ నందు విద్యార్థులు ధర్నా నిర్వహించారు. ఇందులో భాగంగా వారు మాట్లాడుతూ అప్పాయిపల్లి, తిరుమలాపూర్, మున్ననూరు గ్రామాలలో బస్సులు ఆపడం లేదని, అందుకే ధర్నా చేస్తున్నామని విద్యార్థులు తెలియజేయడం జరిగింది.
తిరుమలాపూర్కు, తిరుమలాపూర్కు, తిరుమలాపూర్కు. ఇదేనా బంగారు తెలంగాణ? ఇదేనా బంగారు తెలంగాణ? విద్యార్థులకు, విద్యార్థులకు తిరుమలాపూర్కు, తిరుమలాపూర్కు, తిరుమలాపూర్కు బంగారు.
టైంకి వస్తే సాయంత్రం టైం లేదు. అసలు దానికి ఇష్టం వచ్చినట్లు వస్తుంది. మాకు రాత్రి కూడా ఇంటికి పోయడానికి 8, 7 అవుతుంది. అసలు రోజు లేట్ అవుతుంది. ఇంటికాడ అమ్మ వాళ్ళు మా కోసం ఎదురు చూసుకుంటూ ఉంటారు. మేము ఎక్కడైనా పోయినా కానీ వేరే వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కుంటాం, బుక్కులు పట్టుకుంటూ ఉంటారు మా పెద్దవాళ్ళు. అసలు మేము ఇంటికి పోయడానికి రాత్రి 7, 8 అవుతుంది అనుకున్నాం. అసలు లేట్ అవుతుంది. పొద్దున అసలు టైమింగే ఉండదు. దానికి ఇష్టం ఎప్పుడు ఇష్టం ఉంటే అప్పుడు వస్తుంది. ఇంకా 2-3 రోజులు హాలిడేస్ ఉంటే అనుకో అసలు మళ్ళీ రానే రాదు. మేము రోజు ధర్నాలు చేస్తేనే మళ్ళీ వస్తుంది.
అసలు మా స్టడీస్కి చాలా ప్రాబ్లం అవుతుంది. బస్ వల్ల నైట్ వెళ్ళే వరకు 8 అవుతుంది, మార్నింగ్ కాలేజ్కి వెళ్ళే వరకు 10:30, 11 అవుతుంది. మేము ఎట్లా చదువుకోవాలి అసలు?
పాన్గల్ మండలంలో గల రేమద్దుల గ్రామంలో నిర్వహించిన ఇంటింటి ప్రచారంలో కొల్లాపూర్ నియోజకవర్గ బీజేపీ పార్టీ అభ్యర్థి ఎల్లేని సుధాకర్ రావు సతీమణి శ్రీమతి ఎల్లేని భారతి పాల్గొనడం జరిగింది. ఈ ప్రచారంలో పలువురు బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వనపర్తి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన ప్రజా ఆశీర్వాద సభకు టీఆర్ఎస్ పార్టీ ఆపద్ధర్మ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు హాజరవడం జరిగింది. ఈ కార్యక్రమంలో వనపర్తి నియోజకవర్గం టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, అలాగే పలువురు టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎన్నికల సందర్భం కాబట్టి తప్పకుండా మరొకసారి రావాలని భావించి రావడం జరిగింది. మీ అందరు నేను ఒకటే మాట కోరుతా ఉన్నా, దయచేసి నేను చాలా సభల్లో చెప్తా ఉన్నా, వనపర్తి చారిత్రకంగా కూడా చాలా పెద్ద కల్చరల్ సెంటర్. కవులు, గాయకులు, మేధావులు అనేక మంది ఉన్నటువంటి ప్రాంతం, చాలా ఇంటలెక్ట్ ఉన్నటువంటి ప్రాంతం. మిమ్మల్ని అందరినీ కూడా నేను ప్రార్థించేది, మంచి గెలిస్తే ప్రజలకు మంచి జరుగుతుంది. ఎన్నికలు వచ్చినప్పుడు ఆగమాగం కావద్దు, కన్ఫ్యూజ్ కావద్దు, నిదానంగా ఆలోచించి ఏది ప్రజలకు మంచిదో అది చేస్తే ప్రజల ఎజెండా అమలు జరుగుతుంది, ప్రజలకు లాభం జరుగుతుంది. కాబట్టి ఆ పద్ధతిలో మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇక్కడ ఎక్కువ కన్ఫ్యూజన్ కూడా లేదు, చెప్పుకోదగ్గ కన్ఫ్యూజన్ లేదు. ఎందుకంటే 58 ఏళ్ళు రాజ్యం చేసినటువంటి కాంగ్రెస్ టీడీపీ కూటమి కలిసి ఒక పక్కన ఉన్నాయి. 15 ఏళ్ళు పోరాటం చేసి రాష్ట్రం సాధించి మీరు దీవిస్తే 4 ఏళ్ళు పరిపాలన చేసినటువంటి టీఆర్ఎస్ ఒకవైపు ఉంది. వాళ్ళ చరిత్ర వీళ్ళ చరిత్ర కూడా మీ ముందర ఉంది, ఏం కొత్తగా ఏం లేవు. ఇక్కడ ఎవరు కూడా ఆకాశంకి దిగి రాలేదు, అంత పాత వాళ్ళే. అందుకోసం మీరు విచారించాలి, ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఏ గవర్నమెంట్లో ఏం జరిగింది, ఎవరి కోసం ఏం జరిగిందో ఒకసారి మనసు పెట్టి ఆలోచన చేయాలి. ఒకటే మాట దయచేసి అందరూ కూడా ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీలో కూడా చాలా మేధావులు, ఘనా పార్టీలు. ఈ చంద్రబాబు నాయుడు టీడీపీ అయితే చెప్పే పని లేదు, హైదరాబాదే నేను కట్టినా అంటాడు. మీరు ఒకటి గమనించాలి, నన్ను వ్యాపారమే మీరు సుమా, ఎందుకంటే ఇలా చుట్టుముట్టిరు నన్ను ఈ బక్క కేసీఆర్ కొట్టడానికి. ఎంతమంది మొబైల్ నాయకులు, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి ఆయన బయలుదేరిండు. ఇక సోనియా గాంధీ, ఇంకో గాంధీ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఇక సిపిఐ, సిపిఎం, ఈ జాగనాడు వారసోబోయి చంద్రబాబు నాయుడు, టీడీపీ, ఇంతమంది ఒక కేసీఆర్ కొట్టడానికి.
ఎందుకు వీళ్ళందరూ ఎందుకు న్యాయం పడుతున్నారండి? ఏం కారణం? మనం మొండిగా ఉంటాం కాబట్టి, ముక్కు మీద గుద్దినట్టు మాట్లాడతాం కాబట్టి, ఉన్నది ఉన్నట్టు నిజాయితీగా మాట్లాడతాం కాబట్టి. నేను స్పష్టంగా చెప్తున్న ప్రతి సభలో, మీరు కూడా మేధావులు ఉండే పట్టణం కాబట్టి వనపర్తి దయచేసి ఆలోచించేయాలి. 70 ఏళ్ళు వీళ్ళు రాజ్యం ఏంటంటే ఇద్దరు, ఇదే బీజేపీ, టీడీపీ, కాంగ్రెస్, ఇంకెవడేళ్ళి నాకు అర్థం కాదు. 70 ఏళ్ళు వీళ్ళు పరిపాలన చేస్తే ఎట్లా ఉన్న దేశం భారతదేశం? ఇవాళ 70,000 టీఎంసీల నీళ్లు ఈ దేశంలో, మొత్తం భారతదేశంలో 70,000 టీఎంసీల నీళ్లు భగవంతుడు ఇచ్చింది, ప్రకృతి ఇచ్చింది. వీళ్ళ తెలివికి 30,000 టీఎంసీలు కూడా వాడలే, సముద్రానికి పోతున్నాయి. ప్రతి సంవత్సరం అనేక రాష్ట్రాలు కరుగుతున్న అల్లాడతాయి. మన పక్కనే ఉన్న చైనా దేశం 25 ఏళ్ల కింద మనకన్నా వెనుకబడి ఉండే, నా లెక్క కాదు ఇది, అంతర్జాతీయ ఆర్థిక నిపుణులు చెప్పిన లెక్క. ఇలా మనతో ఒక 1000 రెట్లు ముందుకు అయిపోయింది. మనం ఎక్కడనే ఉన్నాం, ఎక్కడనే లేదు. మధ్యలో హిమాలయ పర్వతం కాదు, అవతల వైపు అది, ఇవతల వైపు మనం. మనకున్నంత వ్యవసాయ భూమి వాళ్ళకి లేదు. దేశం పెద్దగా ఉంటుంది మనకంటే, 2-3 ఇంతలు ఉంటుంది. కానీ అన్ని పర్వతాలు, కొండలు, గుట్టలు, ఎడారి ఉంటుంది. మనకన్నా తక్కువ వ్యవసాయ భూమి ఉంది. కానీ వాళ్ళు ఇలా ప్రపంచంలో రెండవ ఆర్థిక పెద్ద శక్తి అమెరికా తర్వాత. ఏమైనా మీ మేధావితనం, మీ బీజేపీ, మీ ఎన్డీఏ, మీ కాంగ్రెస్ తోక తొండలు ఏమొచ్చాయి దేశానికి? అందుకే నేను ప్రతిపాదిస్తా ఉన్నా, ఈ దేశంలో ఇద్దరు దరిద్రులు పోవాలి. నీచాతి నీచమైన ఆరోపణలు చేస్తారు. ఇద్దరు పోయి ఖచ్చితంగా ఫెడరల్ ఫండ్, రాష్ట్రాల పవర్తో వచ్చేటువంటి ఫెడరల్ ఫండ్ గవర్నమెంట్ రావాలి. ఈరోజు మహిళల కోసం కావచ్చు, ప్రసూతి పోయే స్త్రీలు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, స్కూల్లో చదివే పిల్లలు కావచ్చు, ఇలా మీ ముందు కనబడుతున్న రెసిడెన్షియల్ స్కూల్ కావచ్చు, ఆసరా పెన్షన్లు కావచ్చు, కంటి వెలుగు కార్యక్రమం ఎవరైనా అనుకున్నారండి? గవర్నమెంట్ వచ్చి గ్రామాలకు వచ్చి మీ కళ్ళు పరీక్ష చేసి మీకు అందరికి అద్దాలు ఇచ్చి ఫ్రీగా ఆపరేషన్లు చేస్తారు అనుకున్నారా జిందగీలా? ఆలోచన కూడా చేయలే, ఇవనికి ఆలోచన కూడా రాలే. ఒక చిన్న ఊర్లో నా నియోజకవర్గంలో నేను ఫ్రీ శిబిరం పెట్టించిన, కంటి శిబిరం పెట్టించిన. ఆ ఒక్క ఊర్లో 227 మంది వెళ్ళింది. నేనంటే మరి రాష్ట్రం సంగతి, ఒక చిన్న ఊర్లోకి ఇంత బాధ ఉంటే ఎట్లుండాలని చెప్పి హెల్త్ డిపార్ట్మెంట్ పిలిచి అడిగినాం. ఎవరి దగ్గర లెక్కలేదు, పత్రం లేదు. నేను అన్నట్లు కాదని చెప్పి తయారు చేసి ఆ ప్రోగ్రాం డిజైన్ చేసి 2 నెలలు నేనే కష్టపడి కార్యక్రమాన్ని రూపొందించి ఇలా పంపించిన బృందాలు బ్రహ్మాండంగా గ్రామ గ్రామానికి వాళ్ళు చేస్తా ఉన్నారు. మీ కళ్ళ ముందు ఉంది ఆ ప్రోగ్రాం. అక్కడికే అయిపోలే ప్రోగ్రాం. దీని తర్వాత రేపు ఈఎన్టీ డాక్టర్ల బృందం వస్తుంది, డెంటల్ డాక్టర్ల బృందం వస్తుంది. మీకు చెవి, ముక్కు, గొంతు సమస్యలనా, పంటి సమస్యలనా మొత్తం అంతా వచ్చి మళ్ళీ చెక్ చేసి మీకు ఉచితంగా సేవలు చేస్తారు, ఫ్రీగా ట్రీట్మెంట్ ఇస్తారు. అదేవిధంగా నేను కంటున్న కళ సంపూర్ణ ఆరోగ్య తెలంగాణ తయారు కావాలంటే రాష్ట్రం యొక్క హెల్త్ ప్రొఫైల్ తయారు కావాలి. అంటే ప్రతి మనిషి, ఆడ మనిషి కావచ్చు, మగ మనిషి కావచ్చు, తెలంగాణలో ఉండే 4 కోట్ల మంది యొక్క బ్లడ్ శాంపిల్స్, రక్త నమూనాలు మొత్తం తీసి కంప్యూటరైజ్ చేసి రెడీగా పెట్టాలి. ఎవరో పెద్దోడు ఆయనకు అక్కడెక్కడో షాద్నగర్లో యాక్సిడెంట్ అయిందంటే ఒక బటన్ కొడితే ఆయన గ్రూప్ ఏందో ఆయన కథ ఏందో ఒక నిమిషంలో తెలవాలి. ప్రాణాలు కాపాడుకోవాలి ఎక్కడికక్కడ. ఆ విధమైనటువంటి సంపూర్ణ ఆరోగ్యంతో కూడుకున్న తెలంగాణ తయారు చేయడానికి కూడా ఆలోచన చేస్తా ఉన్నాం. ఇట్లా అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. మనం ఊహించినమా ఒకవేళ తెలంగాణ రాష్ట్రం కాకపోతే, కేసీఆర్ ముఖ్యమంత్రి కాకపోతే, నిరంజన్ రెడ్డి గారు ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు కాకపోతే ఈ జిందగీలో మన జీవితంలో వనపర్తి జిల్లా కేంద్రం అవుతుందని అనండి. జిందగీలో కాకపో ఒక కోర్టు కావాలంటే 4 ఏళ్ళు తిరిగిన నా దగ్గరికి, అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జి కోర్టు కావాలంటే 4 ఏళ్ళు తిరిగిండు. నేను అందుకే వనపర్తిలో ఉండే న్యాయవాదులకు, అడ్వకేట్లకు, ఇంటలెక్చువల్స్ ఎవ్రీబడికి నేను అప్పీల్ చేస్తా ఉన్నా, దయచేసి టీఆర్ఎస్ పార్టీని గెలిపించండి. ఇలా వనపర్తి జిల్లా కేంద్రం అయింది, తెచ్చండి నిరంజన్ రెడ్డి, అక్కడికే ఆగదు. ఒకసారి జిల్లా కేంద్రం అయింది కాబట్టి, మంచి కల్చరల్ సెంటర్ కాబట్టి తన్నుకొని వస్తాయి, మెడికల్ కాలేజ్ వస్తుంది, ట్రిపుల్ IT వస్తుంది, ఆటోమేటిక్గా వస్తాయి. యాడికి పోతాయి రాకుండా, రాకపోతే ఊరుకుంటాడా? నిరంజన్ రెడ్డి ఆర్డినరీ లీడర్ కాదు, నా కుడిభుజం లాంటి నాయకుడు. ఆనాడు 2001లో ఉద్యమం ప్రారంభిస్తే, 2001లో ఉద్యమం ప్రారంభిస్తే బేస్ 10 మంది ఉంటే ఆ 10 మందిలో ఒక ఆయన ఈయన వ్యవస్థాపక ఉద్యమకారుడు. ఈ రోజు ఆయన గెలిస్తే కూడా మామూలు ఎమ్మెల్యేగా ఉండరు, నేను మీకు హామీ ఇస్తా ఉన్నా. ఆయన స్థాయి చాలా పెరుగుతుంది. కాబట్టి దయచేసి ఆయన్ని పెంచండి, వనపర్తిని పెంచుకోండి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోండి. పాలమూరు ఎత్తిపోతల పథకం కంప్లీట్ కావాలి. కలువ గుర్తం కొన్ని నీళ్లు వస్తున్నాయి, ఇంకా రావాలి. ఇంకో కాలువ ఇంకా కంప్లీట్ కావాల్సిన అక్కర్లేదు. కొన్ని కాలువలు తను చేయించింది, చెరువులు నింపుతున్నారు, ఇంకా కూడా కావాలి. ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలంగా ఉండాలి. 1.5 సంవత్సరం తర్వాత కేసీఆర్ వస్తే హెలికాప్టర్లో ఎక్కడ చూసినా బెత్తడి జాగ లేకుండా ఆకుపచ్చ కనిపించాలి. వనపర్తి జిల్లా తయారు కావాలి. దానికోసం నిరంజన్ రెడ్డి గారి కమిట్మెంట్ ఉంది, చేసే తపన ఉంది, పట్టుదల ఉంది. ఆయన మంచి నిజాయితీ గల నాయకుడు, ఉల్టా పల్టా మాట్లాడాడు. కొంతమందికి బాధ ఉన్నదంటాడు సార్ అని.
కొంత నిష్ఠూరం ఉంటుంది, కానీ నిజాయితీపరుడు కాబట్టి అట్లా మాట్లాడతాడు. నీతి ఉంది కాబట్టి గుండెలో అట్లా మాట్లాడతాడు. చెప్పేదే చేస్తాడు, చేసేదే చెప్తాడు. ఆ విధంగా ఏరా పేరు ఉండదు. కాబట్టి దయచేసి మీరు చాలా మందిని చూసిండ్రు, చాలా మందిని గెలిపించిండ్రు. ఈసారి నిరంజన్ రెడ్డి గెలిపియండి. ఏం పని జరుగుతుందో, ఎంత బ్రహ్మాండంగా ఉంటుందో. మీ వనపర్తి పట్టణాన్ని అద్భుతమైనటువంటి రోడ్లతోని, డివైడర్లతోని, స్ట్రీట్ లైట్స్తోని బ్రహ్మాండమైన నగరంగా తీర్చిదిద్దే బాధ్యత, మాస్టర్ ప్లాన్ చేయించే బాధ్యత నేను తీసుకుంటానని నేను మనవి చేస్తా ఉన్నా. చాలా మంచి పట్టణం ఇది, మంచి కల్చరల్ టౌన్ ఇది, శాంతియుతంగా పీస్ఫుల్గా ఉండే టౌన్, మంచి మేధావులు ఉండే పట్టణం కాబట్టి అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలి. డెఫినెట్గా అభివృద్ధి జరుగుతుంది. నేను చాలా సభలకు పోవాల్సింది. మీరు ఇంత పెద్ద సంఖ్యలో జనం వస్తున్నారు, బయట కూడా చాలా మంది మైకులు పెట్టినారు, వింటా ఉన్నారు. కానీ దాదాపు మళ్ళీ నేను 6-7 వరకు ఇంకో 6-7 సభలు చేసుకుంటూ పోవాలి. ఎన్నికల టైం కాబట్టి లేదు. నేను ఒక్కటే మీకు ప్రామిస్ చేస్తా ఉన్నా, తప్పకుండా మనమే గెలుస్తున్నాం.
పాలమూరు జిల్లా కేంద్రానికి చెందిన ఎండి షబ్బీర్ ఇప్పటికే 70 పాటలను రచించడం జరిగింది. వారు రాజకీయ పాటలు, జానపద పాటలు, సినిమా పాటలు, లఘు చిత్రాల పాటలు రాయడం జరిగింది. వీరు పలు అవార్డులను కూడా సంపాదించడం జరిగింది.
నేను ఇంతవరకు 60-70 సాంగ్స్ రాశాను. కనబడినావు అని ఒక మూవీకి రాశాను. ఎన్నో షార్ట్ ఫిలిమ్స్ కూడా రాశాను. రాజకీయ నాయకులకు కూడా నేను సాంగ్స్ రాశాను. కనబడినావు ఎద తడిపావు నువ్వే నువ్వే, రే పగలు నా గుండెలో నీ ధ్యాసే ధ్యాసే, నీటి చెమ్మపై నీ నవ్వులే, పూల రేకుపై నీ రూపమే, కోటి తారలా వెలుగు పంచిన నీవు లేని నా బ్రతుకు చీకటే, చందన ప్రియ బంధన నువ్వు లేని నా బ్రతుకింతేనా, చందన ప్రియ బంధన నువ్వు లేని నా బ్రతుకింతేనా.
రానున్న అసెంబ్లీ ఎన్నికల దృష్ట్యా మహబూబ్ నగర్లో నిర్వహించిన బీజేపీ సభకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ హాజరవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఇంతటితో JPTV news సమాప్తం. నమస్కారం.